సేఫ్.
హ్మ్. హ్మ్. అవును. కానీ వేరే ఆ స్థానిక బలం.
అంతే తప్పించి అక్కడ ఆయనకి ఇవ్వాలంటే ఇప్పుడు ఆయనకి ఇచ్చారనుకోండి ఏదైనా పదవి, తెలుగుదేశం తెగించినట్టు, చంద్రబాబు తెగించినట్టు అక్కడ.
హ్మ్. కానీ సొంత పార్టీ.
లేదా పవన్ కళ్యాణ్ ఒప్పుకోవాలి ఈవని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదవిస్తే ఏమవుతుందండి, ఒకే చోటన ఎమ్మెల్యే స్టేటస్ ఉన్నటువంటి MLC is equal to MLA కాబట్టి ఎమ్మెల్యే స్టేటస్ ఎమ్మెల్సీ స్టేటస్ అక్కడ ఒకటైపోవట్లేదా?
హ్మ్. హ్మ్. Equal to MLA. హ్మ్. హ్మ్. హ్మ్.
వర్మ ఉంటాడు.
కానీ ఈయన డిప్యూటీ సీఎం కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు డిప్యూటీ సీఎంలు ఇవన్నీ సెకండరీ అండి.
హ్మ్. అవును.
బేసిక్గా అయితే ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్సీని కూడా పిలవాలి కదా.
అదే. అవును.
వెళ్ళిన చోటల్లా తెలుగుదేశం జనసేన ఫీల్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
మీరు ఇప్పటికే అబ్జర్వ్ చేస్తున్నారు కదా, అదే సమస్య ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ జాలి చూపిస్తే వర్మకి సీటు దక్కుతుంది, లేదా వర్మ తగ్గుండడానికి ఒప్పుకుంటే సీటు దొరుకుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ వర్మ చుట్టూ ఉన్న వాళ్ళని నేను అబ్జర్వ్ చేశాను, వాళ్ళు ఆత్మవిశ్వాసం బ్యాచ్ ఎక్కువే, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసంగా ఆత్మాభిమానం బ్యాచ్ వాళ్ళు ఎందుకు తగ్గడానికి సిద్ధపడతారు?
హ్మ్. అవును. అవును. ఆ! అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే మొన్నటి వరకు సార్ పార్టీ ఏదనేది కాకుండా వర్మ అనే ఒక పేరు మీదే నడిచింది పిఠాపురం రాజకీయం అంతా కూడా. అందుకే ఆయన ఇండిపెండెంట్గా గెలవడానికి కోరినాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఎప్పుడైతే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు వచ్చేసిందో డామినేషన్ అంతా జనసేనది అయిపోయింది. ఇప్పుడు ఆ డామినేషన్లో నెగ్గుకు రావడం కూడా వర్మ కష్టమేమో అన్నట్టుగా పరిస్థితి అయితే వచ్చింది. మరి ఆయన నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకుంటారో తెలియదు, నా పరిస్థితి అయితే వచ్చింది.
ఖచ్చితంగా
నెక్స్ట్ మంచు ఫ్యామిలీ ఈ వారం ఒక మోహన్ బాబు గారు ఒక అద్భుతమైన ఒక హైడ్రామా ఏమన్నా రక్తి కట్టించారా? మధ్యలో TV9 చెందిన ఒక రిపోర్టర్ పాపం బలిపశువు అయ్యారా?
బేసిక్గా ఒకటి.